Welcome to N forty five news. Vemireddy Prabhakar రెడ్డికి సంఘీభావం తెలిపిన టీడీపీ నెల్లూరు జిల్లా నాయకులు. నిన్న సాయంత్రం వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన పార్లమెంటు సభ్యుడు, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంఘీభావం తెలిపిన నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థిగా ఉన్న నారాయణ సంస్థల అధినేత పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తాళ్లపాక రమేష్ రెడ్డి, మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్, మాజీ నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డితో పాటు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఇతర టీడీపీ ప్రముఖులు వేమిరెడ్డి గృహంలో ఆనంద హర్షాతిరేకాలతో నేడు కలవటం జరిగింది. వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు గత కొంతకాలంగా టీడీపీలో చేరటం పార్టీకి బలము బలగం చేకూర్చబడుతున్నట్లుగా రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నట్లు పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, నిన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి రిజైన్ చేయటం, వారి యొక్క రాజ్యసభకి రిజైన్ చేయటం ఇవన్నీ జరిగింది. వీటన్ని కారణాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిరంకుశ పాలన, వారి డిక్టేషన్. అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాబద్ధంగా నాయకులు ఎన్నుకోబడతారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసిందే, జరుగుతున్న పరిపాలన రాక్షస పరిపాలన. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడే చంద్రమోహన్ గారు చెప్పారు, డబ్బుల కోసంగా రాజకీయానికి రాలా, గౌరవం కోసం. అటువంటి గౌరవం లేని దగ్గర ఉండటం ఎందుకనే ఉద్దేశంతో వాళ్ళు బయటకు రావడం జరిగింది. అయితే మా పార్టీ అధినాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, అంతేకాకుండా ఈరోజు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న పది కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్, నాయకులు మరియు అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీలో చైర్మన్ యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది. వారు చాలా పాజిటివ్గా అయ్యారు. త్వరలో వారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. చేరబోయే డేట్ కూడా త్వరలో ప్రకటిస్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో వారికి గౌరవం ఉండేటట్టుగా వారికి అన్ని విధాలుగా యాక్చువల్గా అందరం సహకరిస్తాం, వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఈ విధంగా అందరం కలిసి ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.